హాయ్ ఫ్రెండ్స్, మనం పిడికిలు బిగిస్తూ ఉంటాం. మనం బిగించే పిడికిలను బట్టి మన మనస్తత్వం తెలుసుకోవచ్చు. మరి ఎలా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్? నేను ఈ వీడియోలో చెప్పబోయే టాపిక్ ఇదే. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక టాపిక్లోకి వస్తే ఫ్రెండ్స్, మన శరీర భాష మనం మాట్లాడకుండానే మన గురించి అవతల వారికి తెలియచేస్తుంది. అలాగే గుప్పిట మూసే విధానం ద్వారా ఒకరి వ్యక్తిత్వాన్ని అంచనా చేయవచ్చు. కోపాన్ని నియంత్రించడం దగ్గర నుంచి సాధారణ మనోభావాలను వ్యక్తపరిచే అనేక సందర్భాల్లో అనేక విధాలుగా గుప్పిటను మోస్తాము. మరి ఒకరి వ్యక్తిత్వాన్ని ఎలా చెప్పవచ్చు అనేది మన గుప్పిట మూసే విధానాన్ని గమనించి ఒక అంచనాకు మనం రావచ్చు. మరి గుప్పిట మూసే విధానం ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ వన్ టూ త్రీ అనే మూడు ఆప్షన్స్ నేను ఇస్తున్నాను. ఈ మూడు బొమ్మల్లో మీరు ఎలా మోస్తారో దాన్ని బట్టి మీ మనస్తత్వం ఉంటుంది. ఇప్పుడు మీది ఒకటి అంటే నెంబర్ వన్ పిక్చర్లో మీరు కానీ అలా కానీ మోస్తే మరి మీ మెంటాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ విధంగా కానీ మీరు గుప్పిటను మూసారనుకోండి, మీరు చాలా కారుణ్య హృదయం కలిగిన వారని అంచనాకి రావచ్చు. అలాగే ఆలోచన శక్తి కలిగిన సున్నితమైన వ్యక్తి మీరు. మిగతా వారికంటే మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెట్టేది మీలో ఉన్న భావోద్వేగ అవగాహన సామర్థ్యం. ఇక మీలో ఉన్న సృజనాత్మకతకు మెరుగులు దిద్దడానికి మీరు ఇష్టపడతారు. అలాగే మీరు చాలా వ్యూహాత్మకమైన వ్యక్తి. అంతేకాదు మీరు చాలా ఆర్గనైజ్డ్ కూడా. ఇక రెండో పిక్చర్ ప్రకారం కానీ మీరు పిడికిలు కానీ మూసారనుకోండి, మీరు ఎలా ఉంటారు? ఒకవేళ మీరు ఈ విధంగా గుప్పిటను మోస్తే మీ గురించి మీకంటే మీ ప్రతిభ, మీ మనోజ్ఞత, అలాగే మీలోని ఆకర్షణ శక్తి మాట్లాడతాయి. మీ బొటన వేలు మిగతా నాలుగు వేళ్లను కవర్ చేయడానికి ఏ విధంగా సాగిందో అదేవిధంగా మీరు మీ భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడానికి మీరు ఇష్టపడరు. మీరు చేయాలనుకున్న పనుల కోసం మీ దృష్టిని కేంద్రీకరిస్తారు. మరోవైపు మీ ప్రతికూలత ఏంటంటే మిమ్మల్ని ఎదుటివారు తప్పుగా అర్థం చేసుకుంటారు. అయితే మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి, మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం అవతల వారి సమస్య. ఇక మూడో పిక్చర్లో ఉన్నట్టుగా మీరు కానీ మీ పిడికిలి మూసారనుకోండి, మరి ఎలా ఉంటారో చూద్దాం. మీరు కానీ ఇలా పిడికిలు కానీ బిగించారనుకోండి, మిగతా ప్రపంచంతో మీ భావాలను పంచుకోవడానికి మీరు ఇష్టపడరు. మిమ్మల్ని మీరే బాగా ఇష్టపడతారు. మీతో మీరు గడపడానికే మొగ్గు చూపుతారు. ఎదుట వ్యక్తుల్లోని నెగిటివ్ యాటిట్యూడ్ని మీరు ఇష్టపడరు. అందుకు బదులుగా మీరు వ్యక్తుల్లో నిజాయితీకి, ముక్కుసూటితనానికి ఆకర్షితులవుతారు. మరోవైపు మీకు ఉపశమనం కలిగించేది మీలోనున్న ప్రశాంతతనని మీరు గమనించాలి. ఆ ప్రశాంతత మీరు ఇష్టపడే ఏకాంతంలోంచి మీకు అలవాటైందని మీరు గ్రహించాలి. సో ఫ్రెండ్స్, మరి మీ ఇలా ఆసక్తికరమైన విషయాలని మీకు నేను అప్పుడప్పుడు కొన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను. మరి మీరు ఈ వీడియోలో గుప్పిట మీరు ఎలా మోస్తారో ఒకసారి మీరు ప్రయత్నించండి. నేచురల్గా మీరు ఎలా గుప్పిట మూస్తారో అలా ట్రై చేయండి. దాన్ని బట్టి మీ మనస్తత్వం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది మానసిక విశ్లేషణ కోసం తయారు చేయబడింది. సో మిమ్మల్ని మీరే మీరు ఎలా ఉంటారో అంచనా వేసుకోండి. Thank you thank you for watching friends.